రోహిత్, కోహ్లీ లాంటి గొప్ప ఆటగాళ్ల ఫ్యూచర్ని కెరీర్లో ఏం సాధించని వాళ్ళు డిసైడ్ చేస్తున్నారంటూ టీమిండియా మాజీ క్రికెటర్ హర్బజన్ సింగ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు దుమారం రేపుతున్నాయి.
Taste Daily. Taste the Daily.
టీమిండియాలో రోహిత్, కోహ్లీ ప్లేస్పై దాదాపు కొన్ని నెలల నుంచి చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. రీసెంట్గా జరిగిన ఆసీస్తో వన్డే సిరీస్ ముందైతే ఇదే రోకోకి లాస్ట్ సిరీస్ అని కూడా ప్రచారం జరిగింది. అంతేకాదు, ఆ మ్యాచ్ టైంలో ఒకవేళ రోహిత్, కోహ్లీ 3 మ్యాచ్లో 3 సెంచరీలు కొట్టినా కూడా 2027 వన్డే వరల్డ్ కప్ ఆడతారని గ్యారంటీ లేదంటూ చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar చేసిన కామెంట్స్ కూడా అప్పట్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఇక గంభీర్కి రోకోకి పడడం లేదని కూడా అప్పటి నుంచి బాగా ప్రచారం కూడా మొదలైంది. అయితే ఆ సిరీస్లో రోహిత్, కోహ్లీ అద్భుతంగా రాణించడంతో అంతా సైలెంట్ అయిపోయారు. ఇక ఇప్పుడు సఫారీ టీంతో వన్డే సిరీస్లో అయితే కోహ్లీ ఇప్పటికే 2 వరుస సెంచరీలతో దుమ్ము లేపుతున్నాడు. మరోవైపు రోహిత్ ఓ హాఫ్ సెంచరీతో ఫామ్లో ఉన్నాడు. ఇలా కుర్రాళ్ళ కంటే టాప్ ఫామ్లో దూసుకుపోతుండడంతో ఇలాంటి లెజెండరీ ప్లేయర్లని రిటైర్మెంట్ ఇచ్చేయాలనడంపై హెడ్ కోచ్, సెలక్షన్ టీంపై మళ్లీ విమర్శలు స్టార్ట్ అయ్యాయి. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో హర్భజన్ కూడా ఎవరైతే వాళ్ళ కెరీర్లో పెద్దగా ఏం సాధించలేదో వాళ్ళు రోహిత్, కోహ్లీ లాంటి అద్భుతమైన ప్లేయర్ల ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుండడం దురదృష్టకరం. నేను ఆడే టైంలో కూడా నాతో పాటు ఎంతోమంది నా తోటి ఆటగాళ్ళు ఇలాంటి పరిస్థితులనే ఎదుర్కొన్నారు. రోకో పరుగుల వరద పారిస్తూ సూపర్ ఫామ్లో దూసుకుపోతున్నారు. అలాంటి వాళ్ళని రిటైర్ కావాలనడం తప్పు.
Taste Daily. Taste the Daily.
Retirement ఎప్పుడు తీసుకోవాలనేది వాళ్ళకి తెలుసు. ఆ నిర్ణయాన్ని వాళ్ళకే వదిలేయండి అని భజ్జీ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.